హాయ్ అండి అందరికీ, welcome back to V M Rayalaseema mother's food vlogs. ఈరోజు నేను హోటల్ స్టైల్లో పూరి అలాగే అందులోకి కాంబినేషన్ పచ్చి కొబ్బరి చట్నీ చేస్తున్నాను. పూరి సాఫ్ట్గా రావాలంటే నేను చెప్పినట్టు చేయండి, చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. ఈ రెసిపీని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా ఒక గ్లాస్ గోధుమ పిండిని చల్లించుకోవాలి. ఆ తర్వాత అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ ముద్దలాగా కలిపి ఒక టెన్ మినిట్స్ నాననివ్వాలి. ఈలోపు పూరీలోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి పీసెస్ వేసి అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కట్ చేసిన ఆనియన్స్ వేసి పాస్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన ఉంచాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాల్స్ని ఈ విధంగా రౌండ్గా మందంగా రోల్ చేసుకోవాలి. పతలాగా రోల్ చేసుకోకూడదండి, అప్పుడు అప్పనాల్లాగా గట్టిగా అవుతాయి, సాఫ్ట్గా రావు. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి హీట్ అయ్యాక రోల్ చేసుకున్న పూరీలని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పూరీలన్నీ పొంగాలండి, అప్పుడే పూరి సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇలా లైట్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, ఎంతో soft and tasty puri ready. ఇందులోకి ఈ పచ్చి కొబ్బరి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు మీకు కావాలంటే ఆలూ కుర్మా కూడా చేసుకోవచ్చు. మేము ఈ చట్నీ బాగా ఇష్టపడతాము, అందుకే ఈ కాంబినేషన్లో సర్వ్ చేశాను. లేదు పూరీలోకి కాంబినేషన్ ఆలూ కుర్మా కావాలి అనుకునే వాళ్ళు ఈసారి ఆలూ కుర్మా రెసిపీని మీకోసం చేస్తాము. మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో మీ రెసిపీ పిక్ని మా ఇన్స్టాకి షేర్ చేయండి. Thank you for supporting us friends.